శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శరదృతువు, బహుళపక్షం, మంగళవారం, 19 నవంబర్ 2024 చవితి సాయంత్రం 5:29, ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం 2:55 వరకు, వర్జం రాత్రి 2:52 నుండి 4:28 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:37 నుండి 9:22 వరకు, రాత్రి 10:10 నుండి 10:55 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:15 వరకు, సాయంత్రం 4:30 నుండి 5:15 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివార్చన, సుబ్రహ్మణ్య స్వామి వారి పూజ జరిపించండి. మేషరాశి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ఆరోగ్య సమస్యలు చికాకు కలిగిస్తాయి. వృషభ రాశి. పట్టుదల పెరుగుతుంది. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. మిథున రాశి. శ్రమకు తగిన ఫలితం కష్టమే. ఎదుటివారి విషయాలలో జోక్యం తగదు. ఆర్థిక పరిస్థితి అనుకూలం. కర్కాటక రాశి. గృహ నిర్మాణ ఆలోచనలలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. సింహరాశి. పెట్టుబడుల విషయాలలో తొందరపాటు వద్దు. ఇంటా బయట కొంతవరకు ప్రోత్సాహం లభిస్తుంది. కన్యారాశి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కీలక నిర్ణయాలలో కొంత భాగస్వామ్యుల సలహాలు తీసుకుంటారు. రాశి. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. వృశ్చిక రాశి. శ్రమకు తగిన ఫలితం కనపడుతుంది. దీర్ఘకాలిక సమస్యలు ఎదురై చికాకు పెడతాయి. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది.
మకర రాశి సోదరుల సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగాలలో స్థానచలనం ఉంటుంది. కుంభరాశి కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు మంచిది. సాంకేతిక, రాజకీయ రంగాల్లో ఉన్న వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. మీనరాశి శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు.